ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తలు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన సందర్భంగా వరంగల్ పోచమ్మ సెంటర్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు స్వీట్లు తినిపించుకుని బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో బీసీలకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ చూపించిన నిర్ణయం చారిత్రాత్మకమని వారు పేర్కొన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి బీసీల పట్ల విశ్వాసం లేదని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణ బీసీలు తగిన గుణపాఠం చెబుతారని నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పరమేష్, కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భయస్తున్నాను. ఇరవై ఐదు రూపాయలు వేస్ట్ చేశాను.
ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ ప్రతి ఇంటింటికి కూడా కాంగ్రెస్ పార్టీ గల్ల ఎగరేసుకుంటూ కూడా బీసీలందరికీ కూడా మేము న్యాయం చేసినామని చెప్పే తరుణం ఆస- ఆసన్నమైంది. అందరూ కూడా ప్రతి ప్రతిపక్షం వాళ్ళు కూడా ఎవరైతే మీరు అగెనిస్ట్ చేస్తారో, ఎవరైతే ఈ బిల్లు పాస్ చేయకుండా గలవెత్తుతారో వాళ్ళను బొందబెట్టే కార్యక్రమం బీసీలు తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటది. తప్పకుండా అందరూ కూడా దీన్ని హర్షించాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీసీ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉన్నదో అనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇవాళ ప్రతి ఇంటింటికి కూడా బీసీలే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి కాంగ్రెస్ పార్టీ వాడవాడకు ఇల్లులకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. టీవీ ముందు కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుసు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వెనుక ఉండి రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని విజయం వైపు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇవాళ ఈ సందర్భంగా కూడా బాణసంచా కాల్చడం జరిగింది, స్వీట్లు పంచడం జరిగింది. మా వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. నిన్న పొద్దున్నాక కూడా మేము టీవీల ముందు కూర్చొని రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడిందంతా వినడం జరిగింది. నిన్న జూమ్ మీటింగ్ లో కూడా దాదాపుగా మా పిసిసి అధ్యక్షుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుపోండి, ప్రతి జిల్లాలో కూడా చేయండి అని చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ పోతున్నాం. బీసీలందరికీ కూడా నేను కార్యకర్తలంతా కూడా చాలా మంది మీరు చూస్తున్నారు, భారీ ఎత్తున కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు రావడం జరిగింది. యూత్ కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది, మహిళా కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా రావడంతో ఇవాళ సేవాదళ వాళ్ళు కూడా మేము అంటే ఈ ఈ దాంట్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ పోతూ మేము ధైర్యంగా ఒకటే చెప్పగలుగుతున్నాం, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పక తప్పదు.
నేను యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు కొరివి పరమేష్ పటేల్, వరంగల్ రూరల్. ఏదైతే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారో దానికై ఈరోజు పోచమ్మ జంక్షన్లో ముఖ్య అతిథిగా మా డీసీసీ మేడం ఎర్రబెల్లి స్వర్ణ గారు మరియు మా డివిజన్ కార్పొరేటర్ బసవరాజ్ శ్రీమన్న గారు, శ్రీమన్న శీర్ష గారు మరియు గుండేటి నరేంద్ర అన్న గారు, మాజీ కార్పొరేటర్లు కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున ఇక్కడ హాజరు కావడం జరిగింది. అలాగే మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ యొక్క సమావేశానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున నమస్కారం. అలాగే ఇవాళ ఎంతో ఒక రెడ్డి అయి ఉండి కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి మాకు ఎంతో బీసీలకు ఎంతో మాకు న్యాయం చేయడం జరిగింది. అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ కూడా మీరు కూడా మీ జిల్లాలలో ప్రతి ఒక్క జిల్లాలో బాంబులు కాల్చి, టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే యువకులంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఇవాళ పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా యువకులకు సముచితమైన న్యాయం కల్పిస్తానని చెప్పి మా జిల్లా మా స్టేట్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు మరియు జగ్గిడి శివచరణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. మాకు ట్వంటీ పర్సెంట్ యూత్ యూత్ కాంగ్రెస్లో కూడా టికెట్లు టికెట్ కేటాయిస్తామని చెప్పి మా స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. అలాగే వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన యువకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. యూత్ కాంగ్రెస్ నాయకులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. వాళ్ళు శ్రీ శ్రీనివాస్ రెడ్డి, రజనీకాంత్, అలాగే అవినాష్, అనిల్, శ్రీకాంత్, సతీష్ తదితరులు పాల్గొనడం జరిగింది.